ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నుంచి వచ్చే నెల 3వ తారీఖు వరకు, అంటే 28/4/2019 నుంచి 3వ తారీఖు మే నెల 2019 రాశి ఫలాలలో ఉన్న ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ముందుగా మేషరాశిని చూస్తే ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. రాబడిపై దృష్టి పెడతారు. పనులు సానుకూలతకు ఓర్పు ప్రధానంగా ఉండాలి. ఆలోచనలు నిలకడగా ఉండవు. పురోగతి లేక నిరుత్సాహం చెందుతారు. అవకాశాలు చేజారిపోతాయి. మంగళ శుక్రవారాల్లో శకునాలను పట్టించుకోవద్దు. మీ శ్రీమతి సలహాలు పాటించండి. ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు. సంతానం ఉన్నత చదువులను వారి ఇష్టానికి వదిలేయాలి. ఒక సమాచారం ఆసక్తి కలిగిస్తుంది. సన్నిహితులతో సంప్రదింపులు జరుపుతారు. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలమైన సమయం. వ్యాపారాలు ఊపందుకుంటే ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. అధికారులకు ఒత్తిడి, పనిభారం. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు సంతృప్తినియవు. సేవా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాహనం ఇతరులకు ఇవ్వడం క్షేమం కాదు. ఇక మరొక రాశిగా చూస్తే వృషభ రాశి. అప్రమత్తంగా వ్యవహరించాలి. ఈ వారం సంప్రదింపులు సాగవు. ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. ఆదాయం ఖర్చులకు చాలా పొంతనే ఉండదు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేయాలి. బుధవారం నాడు కొత్త సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పనులు మొండిగా పూర్తి చేస్తారు. గృహ మార్పు ఫలితాలు నిదానంగా ఉంటాయి. ప్రియతముల గురించి ఆందోళన చెందుతారు. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీ అభిప్రాయాలకు స్పందన ఉండదు. నిర్మాణాలు, మరమ్మతులు మందకొడిగా సాగుతాయి. నిరుద్యోగులకు ఉపాధి శిక్షణ లభిస్తుంది. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. షేర్ల క్రయ విక్రయాలకు అనుకూలమైన సమయం. ఇక మిథున రాశి. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. ఆదాయానికి తగ్గట్టే ఖర్చులు ఉన్నాయి. మీ నమ్మకం వమ్ము కాదు. ఆలోచనలు ఒక కొలిక్కి వస్తాయి. పొదుపుకు అవకాశం లేదు. పెద్ద మొత్తం ధన సహాయం ఎవరిని అప్పుగా అడగవద్దు. గురు శుక్రవారంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ఎవరిని కూడా కించపరచవద్దు. వాయిదా పడిన పనులు ఎట్టకేలకు పూర్తవుతాయి. ఆరోగ్యంపై దృష్టి పెడతారు. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలుగుతుంది. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలం. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. ప్రకటనలు, సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండాలి. ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాల్లో పోటీ ఆందోళన కలిగిస్తుంది. ఆకర్షణీయమైన పథకాలు రూపొందిస్తారు. వైద్య సాంకేతిక రంగాల వారికి ఆశాజనకం. సన్మాన సాహిత్య సభల్లో పాల్గొంటారు.
ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. పొదుపు ధనం అందుతుంది. ఊహించని ఖర్చులు ఉన్నాయి. వ్యవహారాల్లో మీదే పైచేయి ఉంటుంది. ఎంతటి వారినైనా ఆకట్టుకుంటారు. శనివారం నాడు పనులు మొండిగా పూర్తి చేస్తారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఎదురు చూస్తున్న పత్రాలు అందుతాయి. నగలు, విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. అనవసర బాధ్యతలు చేపట్టి ఇబ్బందులు ఎదుర్కొంటారు. పిల్లల ఉన్నత చదువులను వారి ఇష్టానికి వదిలేయండి. ప్రియతముల గురించి ఆందోళన చెందుతారు. ఒక ఆహ్వానం ఆలోచింపజేస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. ఉద్యోగస్తులకు సమయపాలన ప్రధానం. ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. వైద్య రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చిరు వ్యాపారాలకు ఆశాజనకంగా ఉంది. ఇక simha rasi. ఆదాయం, ఖర్చులు సంతృప్తికరంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. ఆందోళన తొలగి కుదుట పడతారు. కొన్ని విషయాలు అనుకున్నట్టే జరుగుతాయి. అంచనాలు ఫలించవు. ఆలోచనలు పలు విధాలుగా ఉంటాయి. ఆది సోమవారాల్లో పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదుర్కొంటారు. సంతాన విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. ఆరోగ్యంగా నిలకడగా ఉంటుంది. చిన్ననాటి పరిచయస్తులను కలుసుకుంటారు. గత సంఘటనలు అనుభూతినిస్తాయి. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగితే వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం వాయిదా పడుతుంది. ఇక కన్యరాశి. ఒక ఆహ్వానం ఉత్సాహపరుస్తుంది. దంపతులకు కొత్త ఆలోచనలు వస్తాయి. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. తొందరపాటు నిర్ణయాలు తగువు. ఆప్తుల సలహా పాటించాలి. ఆర్థిక అంచనాలు నిరుత్సాహపరుస్తాయి. మంగళ బుధవారాల్లో రావాల్సిన ధనం అందక ఇబ్బందులు ఎదుర్కొంటారు. సహాయం అర్థించేందుకు మనసు అంగీకరించదు. అవసరాలు వాయిదా పడితే పనులు మొండిగా పూర్తి చేస్తారు. ముఖ్యుల కలయిక వీలు పడదు. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. విదేశీ విద్యా ప్రకటనలను విశ్వసించవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వ్యాపారాల్లో ఒడిదుడుకులను ధీటుగా ఎదుర్కొంటారు. షేర్ల క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఇక తులారాశి. రోజువారీ ఖర్చులే ఉంటాయి. పెట్టుబడులకు తరుణం కాదు. వ్యవహార అనుకూలత ఉంది. అవకాశాలను చేజిక్కించుకుంటారు. సకాలంలో పనులు పూర్తి కాగలవు. వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఏజెన్సీలు, దళారులను విశ్వసించవద్దు. సంతాన విజయం ఉత్సాహాన్ని ఇస్తుంది. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. గురు శుక్రవారాల్లో ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. బ్యాంకు వివరాలు గోప్యంగా ఉంచాలి. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలుగుతుంది. ఆలయాలు, సేవా సంస్థలకు సాయం అందిస్తారు. వివాహం కాని వారి ఆలోచనలు నిలకడగా ఉండవు. వ్యాపారాల్లో పురోభివృద్ధి, అనుభవం గడిస్తారు. ఉద్యోగస్తులకు పనిభారం, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి. ఆదాయం సంతృప్తికరంగా ఉంది. ఖర్చులు భారమనిపించవు.
ఆప్తులకు సాయం అందిస్తారు. స్థిరాస్తి కొనుగోలు దిశగా ఆలోచనలు సాగుతాయి. తొందరపడి చెల్లింపులు జరపవద్దు. పనులు స్థిమితంగా పూర్తి చేస్తారు. శనివారం నాడు కొత్త సమస్యలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యవహారాలు స్వయంగా చూసుకోవాలి. అనవసర జోక్యాలు తగదు. కొన్ని విషయాలు చూసి చూడనట్టుగా వదిలేయాలి. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. నోటీసుల ఆహ్వానం అందుకుంటారు. పరిచయస్తుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. పిల్లల పై చదువులను వారి ఇష్టానికి వదిలేయడం మంచిది. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. మీ పథకాలు సత్ఫలితాలు ఇస్తాయి. న్యాయ సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి ఉంది. ఇక ధనుసు రాశి వ్యవహార ఒప్పందాలకు అనుకూలం. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. ఖర్చులు అంచనాలు మించుతాయి. రాబడిపై దృష్టి పెడతారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడితే పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య సేవలు తప్పవు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. కొత్త ప్రయత్నాలు శ్రీకారం చుడతారు. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగాలి. ఆది సోమవారాలు విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. సంతానం పై చదువులపై దృష్టి పెడతారు. వ్యాపారాలు ఊపందుకుంటే షాపుల స్థల మార్పు కలిసి వస్తుంది. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించాలి. సహోద్యోగులతో వేడుకల్లో పాల్గొంటారు. రవాణా రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, షేర్ల క్రయ విక్రయాలకు అనుకూలమైన సమయం. ఇక మకర రాశి ఈ వారం ధనలాభం ఉంది. ఖర్చులు అధికం, సంతృప్తికరం. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. అవకాశాలను తక్షణమే వినియోగించుకోవాలి. మీ ప్రమేయంతో శుభకార్యం నిత్యమవుతుంది. ఆలోచనలో కార్యరూపం దాల్చుతాయి. వ్యవహార దక్షతతో రాణిస్తారు. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. అసాధ్యమనుకున్న పనులు తేలికగా పూర్తవుతాయి. సంతానం దూకుడు అదుపు చేయాలి. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. ఒక సమస్య సానుకూలంగా పరిష్కారం అవుతుంది. వ్యాపార అభివృద్ధి పథకాలు రూపొందిస్తారు. చిరు వ్యాపారాలకు ఆదాయ అభివృద్ధి, ఉద్యోగస్తుల సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. పదవులు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. కళా క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆత్మీయుల క్షేమం తెలుసుకుంటారు. ఇక కుంభరాశి వ్యవహార ఒప్పందాల్లో మెలకువ వహించాలి. అనాలోచిత నిర్ణయాలు తగవు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. అవగాహన లేని విషయాల్లో జోక్యం తగదు. పట్టుదలతో ప్రయత్నాలు సాగించాలి. మీ కృషి త్వరలో ఫలిస్తుంది. ఊహించని ఖర్చులు ఉన్నాయి. ధనం మితంగా ఖర్చు చేయాలి. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. మంగళ బుధవారాల్లో ఏ విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. మీ శ్రీమతి సలహా పాటించండి. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ప్రముఖులను కలుసుకుంటారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు ఒత్తిడి, శ్రమ అధికం. ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. కాంట్రాక్టులు, ఏజెన్సీలు అనుకూలించవు. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక మీనరాశి ఈ వారం ఒప్పందాల్లో మెలకువ వహించాలి. పరిస్థితుల అనుకూలత అంతంత మాత్రమే. మీ సమర్థతపై నమ్మకం పెంచుకోండి. సహాయం ఎవరిని ఆశించవద్దు. అయిన వారితో విభేదాలు తలెత్తుతాయి. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగాలి. పనుల సానుకూలతకు మరింత శ్రమించాలి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. ప్రయోజనకరంగా కూడా ఉన్నాయి. కొంత మొత్తం ధనం అందుతుంది.
అవసరాలు నెరవేరితే చెల్లింపుల్లో జాగ్రత్తగా ఉండాలి. బాధ్యతలు ఎవరికి అప్పగించవద్దు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ఆత్మీయుల ఆహ్వానం సంతోషాన్ని ఇస్తుంది. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. చిరు వ్యాపారులకు ఆశాజనకంగా ఉంది. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా ఉంది. షేర్ల క్రయ విక్రయాలకు అనుకూలమైన సమయం. సో ఫ్రెండ్స్, మరి ఈ వారం ఉండే రాశి ఫలాలన్నీ ఇవి. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి కొన్ని జాగ్రత్తలు మెలకువ వహిస్తే మరి మిగతా కార్యక్రమాలన్నీ మీకు అనుకూలంగా ఉండేటట్టుగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ రాశిని బట్టి మీరు ఒక అంచనాకు రండి, దాన్ని బట్టి మసులుకోండి. Thank you for watching.